తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ ధరకే మేము కొంటాం. Sharma Gold Company.
Welcome to iDream, it's me Anusha Kumal. ఇవాళ మన గెస్ట్ డాక్టర్ రాజేష్ గారు, జనరల్ ఫిజిషియన్. వారితో మాట్లాడదాం. నమస్తే డాక్టర్.
నమస్తే.
డాక్టర్ గారు, ఎవరైనా బరువు పెరగగానే ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే వాళ్ళు ఫస్ట్ అనుకునేది ఫుడ్ డైట్ చేయాలి, లేదంటే ఏదైనా జిమ్కో ఏదైనా ఎక్సర్సైజో ఇంకోటో వాకింగో స్టార్ట్ చేయాలి. అసలు జనరల్గా బరువు పెరగడానికి మెకానిజం అంటే బాడీలో ఏమన్నా ప్రాబ్లమ్స్ ఉండి కూడా బరువు పెరిగే అవకాశం ఉంటుందా? ఉంటే కనుక వాళ్ళు ఏ విధంగా ప్లాన్ చేసుకుంటే బెస్ట్?
సో బేసిక్లీ మీరు అడిగే టాపిక్ ఏంటంటే ఉబకాయం. సో ఉబకాయం గురించి మనం మాట్లాడుకుంటే ప్రపంచవ్యాప్తంగా ఉబకాయం అనేది పెరుగుతూ వస్తుంది. కారణాలు అనేవి పలు రకాలు. దాంట్లో డిసీజెస్ అవ్వచ్చు, తినే విధం అవ్వచ్చు, మానసిక ఒత్తిడులు కావచ్చు, what ever reason sir, ఉబకాయం అనేది ఎక్కువగా కనిపిస్తుంది. సో ఈ ఉబకాయాన్ని గురించి మనం మాట్లాడుకుంటే ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ మన జీవనశైలి ఎలా ఉంది, how we are living our life styles అనేది చూసుకోవాలి. Direct scientific evidence more than 40 పేపర్స్లో పబ్లికేషన్స్ ఉన్నది ఏంటంటే, ఎవరైతే బ్రేక్ఫాస్ట్ స్కిప్ చేస్తారో వాళ్ళలో ఉబకాయం వస్తుంది, ఒబేసిటీ వస్తుంది అనేది ఎవిడెన్స్.
ఓకే.
దీనికి చాలా సైంటిఫిక్ డేటా ఉంది, హార్మోనల్ రెగ్యులేషన్స్ ఉన్నాయి, అవన్నీ ఉన్నాయి. సో అలా ఉద్దేశించి మనం మాట్లాడితే first and foremost almost all active young population లేట్గానే బ్రేక్ఫాస్ట్ తింటున్నారు.
అవును, టైం ఉండట్లేదు కదా డాక్టర్.
దాని కారణంగా ఆ పాపులేషన్లో ఉబకాయం అనేది పెరుగుతూ వస్తుంది. సో చూడండి how do we correlate అనేది. సో అలా చూసుకుంటూ ఉంటే మా మెడికల్ పరంగా చూస్తే ఈ మెడికల్ స్పెక్ట్రమ్ ఆఫ్ డిజీజెస్లో డయాబెటీస్ ఒకటి కామన్గా కనిపిస్తుంది.
ఓకే.
మానసిక ఒత్తిడి కామన్గా కనిపిస్తుంది, ల్యాక్ ఆఫ్ స్లీప్ కామన్గా కనిపిస్తుంది, థైరాయిడ్ డిసీజ్ కామన్గా కనిపిస్తుంది. సో ఇలా చూసుకుంటూ పోతే ఇవన్నీ కూడా ఉబకాయానికి దారితీసే డిసీజెస్.
ఓకే.
సో ఒబేసిటీలో ఇది ఒక ఫ్యాక్టర్ అనమాట. వీటిలన్నిటి కారణంగా వస్తుంది కదా, మరి వీటిని ఎవాల్యుయేట్ చేసుకున్నారా? థైరాయిడ్ డిసీజ్ అనేది మీరు చాలా ఫ్రీక్వెంట్గానే ఉంటారు, మీ ఫ్యామిలీలోనే చూస్తే చాలా మందికి థైరాయిడ్ డిసీజ్ కనిపిస్తూనే ఉంది, డయాబెటీస్ కనిపిస్తూనే ఉంది.
అవును,
వీటి ద్వారా ఇంకొద్దిగా మనం అడ్వాన్స్డ్కి వెళ్తే kidney disease, liver disease, heart disease, ఇవన్నిటికి కూడా వెయిట్ గెయిన్కి దారితీసే ప్రాబ్లమ్స్.
ఓకే.
సో ఇలా అనలిటికల్గా తీసుకుంటే మనం ఫస్ట్ చేయాల్సింది వీటి గురించి స్క్రీన్ చేసుకోవడం. మనకు ఉందా ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయా, వీటికి ఏదైనా చెయ్యాలనా, అవసరమైతే డాక్టర్ సంప్రదించాలనా, సో వాళ్ళు ఇచ్చిన సూచన సలహాలకి ఇన్వెస్టిగేషన్స్ చేసుకోవాలా, ఇవన్నీ చేస్తేనే what is the underlying cause of weight gain అనేది బట్ ఇన్ నార్మల్గా సెన్స్ తీసుకుంటే మనకి యాక్టివిటీ అనేది తక్కువ, focused amount of eating habits తక్కువ, then sleeping patterns ఎక్కువగా ఎఫెక్ట్ అవుతున్నాయి, then మానసిక ఒత్తిడి, ఈ అన్ని ఫ్యాక్టర్స్ కూడా వెయిట్ గెయిన్కి దారితీస్తున్నాం. కాబట్టి వీటిని మనం స్ట్రీమ్ లైన్ చేసుకోవచ్చా? డాక్టర్ నుంచి సలహాలు సూచనలు తీసుకోవడం కాకుండా మీరు చేస్తున్న వాటిల్లో మీరు కరెక్ట్గా చేస్తున్నారా? సో ఇవన్నీ కూడా ఉద్దేశించి చూస్తే ఈజీగా ఈ వెయిట్ గెయిన్ అనే ప్రాబ్లమ్ని మనం నివారించుకోవచ్చు.
ఇప్పుడు కొందరు డాక్టర్ డ్రై ఫ్రూట్స్ హెల్దీ అని చెప్పేసి, ఇప్పుడు మీరు ఏదైతే బ్రేక్ఫాస్ట్ స్కిప్ చేయడం వల్ల కూడా ప్రాబ్లం వస్తుంది అన్నారు కదా, సో టైం లేదని చెప్పి only nuts and dry fruits తినేసి ఊరుకుంటారు. అది నిజంగా ఫుల్ఫిల్ చేస్తుందా బ్రేక్ఫాస్ట్ ప్లేస్ని?
అంటే ఈ ఫుల్ఫిల్మెంట్ అనేది again it is mental aptitude.
Okay.
అంటే మన మెంటల్ సాటిస్ఫై, మీరు ఎంత తింటారు నేను ఎంత తింటారు వేరియేషన్ ఉంటుంది, it's not the same. కానీ ఆ రెస్ట్రిక్టివ్ అప్రోచ్ అనేది ఉండాలి. ఎందుకంటే హెల్త్ పరంగా చూసుకుంటే బాడీ మాస్ ఇండెక్స్ అనేది పర్టికులర్గా ఇండియన్ సబ్సెట్ ఆఫ్ పాపులేషన్లో అరౌండ్ 22 నుంచి 23 మధ్యన మెయింటైన్ కావాలి. దాన్ని ఉద్దేశించి ఒక educated person should tailor it properly. Calorie burning capacity, exercise capacity, how you are living your life style అనేది ప్రాపర్గా చేస్తే కానీ ఆ టార్గెట్స్ రీచ్ కాలేము. సో అందుకోసం ఎవరి యాప్టిట్యూడ్ వాళ్ళది, ఎవరి level of calorie burning capacity వాళ్ళది, అలా ఉద్దేశించి కస్టమైజ్ చేసుకొని ఆ ఇండివిజువల్ పరంగా మనం టార్గెట్ పెట్టుకుంటే అది కరెక్ట్.
ఓకే. డాక్టర్ గారు, అంటే ఈ బరువు పెరగడం ఏదైతే ఉందో కొంతమంది కొన్ని డిసీజెస్తో బాధపడుతున్న వాళ్ళు, లేదంటే లాంగ్ టర్మ్ మెడిసిన్ తీసుకుంటున్న వాళ్ళు కూడా ఉంటారు. మరి వాళ్ళల్లో ఎలాంటి సొల్యూషన్ ఎత్తుక్కోవాలి? అంటే డైట్, ఎక్సర్సైజ్ హెల్ప్ చేస్తాయా, లేకపోతే ఫర్దర్గా ఇంకేమన్నా జాగ్రత్తలు తీసుకోవాలా?
సో బేసిక్లీ కొంత మెడికేషన్ ద్వారా కూడా వెయిట్ గెయిన్ అయ్యేదానికి ఆస్కారం ఉంది. సో పర్టికులర్గా వీటి గురించి ఆలోచిస్తే స్టెరాయిడ్స్ అనేవి చాలా వెయిట్ గెయిన్కి దారితీస్తాయి. డాక్టర్లు ఏ కారణంగా వాడినా కానీ వాటికి ఉన్న సైడ్ ఎఫెక్ట్ కారణంగా వెయిట్ గెయిన్ అనేది జరిగేదానికి ఆస్కారం ఉంది. హవెవర్ ఈ స్టెరాయిడ్స్ అనేవి ఎవాల్వ్ అవుతున్నాయి, ఆ సైడ్ ఎఫెక్ట్స్ తక్కువగా కనిపించే విధంగా డివైస్ చేస్తున్నారు కాబట్టి అంతగా దాని గురించి ఎక్కువగా ఆలోచించాల్సిన అవసరం లేదు. డాక్టర్లకు కూడా ట్రీట్మెంట్ పరంగా చూస్తే అది ఈజీగానే ఉంది, ఆ సైడ్ ఎఫెక్ట్స్ ప్రొలాంగ్డ్గా రాకుండా ఉండడానికి. బట్ then నేను ఇదివరకు చెప్పాను, మానసిక ఒత్తిడులు అనేవి చాలా పెరుగుతున్నాయి. సో మీరు మీ ఫ్యామిలీలోనే కానీ మీ ఫ్రెండ్ సర్కిల్లో కానీ చూస్తే చాలామందికి కూడా కాస్త డిప్రెషన్, యాంగ్జైటీ డిజార్డర్స్ ఇవన్నీ చాలా ఫ్రీక్వెంట్గా గమనిస్తూనే ఉంటాం. మరి వీటికి సంబంధించి మెడిసిన్ వాడుతున్నప్పుడు వాటికి ఉన్న frequent side effect weight gain.
Okay.
So ఆ విధంగా కూడా వెయిట్ గెయిన్ అనేది పెరుగుతూ వస్తుంది. తర్వాత చాలామంది ఈ వెస్టర్న్ టైమ్స్కి కంప్లైంట్ ఉంటూ పనిచేస్తున్నారు. సో వెస్టర్న్ టైమింగ్కి కంప్లైంట్ ఉంటూ పనిచేయడం అంటే మనం నిద్రపోయే టైంలో మేలుకొని పనిచేయడం.
అవును.
సో సహజంగా జరిగేది ఏంటంటే బాడీకి ఎప్పుడైతే నేచర్కి విరుద్ధంగా పనిచేసే మనం ట్రైన్ చేస్తామో Abnormal timing of food, abnormal timing of awakeness, abnormal timing of stress. ఎవరికైనా రాత్రులు ప్రశాంతత ఉంటుంది, డైజెస్టివ్ సిస్టమ్ బెటర్గా ఉంటుంది, బాడీ ఫంక్షనాలిటీస్ ఇంప్రూవ్ అవుతాయి. అలాంటి టైంలో మనం ఉల్టా చేసిన దానివల్ల వెయిట్ గెయిన్ అనేది పెరిగేదానికి ఆస్కారం ఉంటుంది. సో ఇలాంటివన్నీ రాకుండా ఉండడానికి న్యాచురల్ రెగ్యులేషన్లో పద్ధతులు పాటిస్తే, లైక్ బ్రేక్ఫాస్ట్ నేను ఎలా చెప్పాను, ఎక్సర్సైజ్ ఎలా చెప్పాను, రిలాక్సేషన్ ఎలా చెప్పాను, ఇవన్నీ చేస్తే మీరు వెయిట్ గెయిన్ అనేది అవాయిడ్ చేయొచ్చు. వెయిట్ గెయిన్ అనేది ఒక్క తింటేనే కాదు, మిగతా వాటిని అన్నిటిని కూడా పాటిస్తేనే మీకు వెయిట్ గెయిన్ అనేది రెగ్యులేట్ అవుతుంది. That people should understand.
Okay. Okay doctor, అయితే ఊబకాయం బారిన పడకుండా ఉండడానికి లేదంటే ఆల్రెడీ ఫేస్ చేస్తున్న వాళ్ళు ఏ ఆహారపు అలవాట్లు అలవాటు చేసుకుంటే మంచిది?
సో సాధారణంగా మీరు గమనిస్తే మనము ప్రపంచవ్యాప్తంగా diabetic capital, highest number of diabetic diseases మన దగ్గర ఉన్నాయి.
అవును.
సో డయాబెటీస్కి మూల కారణము inactivity and high consumption of calories, carbohydrates. So దాన్ని ఉద్దేశించి ఇన్ జనరల్ పాపులేషన్లో ఇలాంటివి రాకుండా ఉండడానికి, హెల్తీగా మెయింటైన్ కావడానికి natural sources of food are very important. Natural sources of food అంటే leafy vegetables,
Okay.
all vegetables, nuts. Mind you, ఇది ఇక్కడ నేను ఫ్రూట్స్ అనేవి చాలా లిమిటెడ్గా చెప్పదలుచుకున్నాను, ఎందుకంటే చాలా మటుకు ఫ్రూట్స్లో షుగర్ లెవెల్స్ ఎక్కువ ఉంటున్నాయి కాబట్టి కొన్ని ఎగ్జాప్షనల్ ఫ్రూట్స్. పర్టికులర్గా కొద్దిగా సైంటిఫిక్గా చెప్పాలి అంటే ఈ వేట్లకైతే glycemic index levels less than 50 ఉన్నాయి. ఇది అవైలబుల్ ఆన్ ఇంటర్నెట్, నేను ఏదో ఏదో చెప్పేస్తున్నాను కాదు, ఇది మీరు ఇంటర్నెట్లో గ్లైసెమిక్ ఇండెక్స్ అని కొడితే ఏ పదార్థానికి ఎంత ఉందనేది తెలుస్తుంటుంది. లెస్ దెన్ 50 గ్లైసెమిక్ ఇండెక్స్ ఉన్న ఫుడ్స్ అన్నీ కూడా they are friendly, they are not giving weight gains.
Okay.
ఇలాంటి ఫుడ్ అనేది తీసుకుంటే మంచిది. ఇన్ షార్ట్ మీరు కానీ మెడిటేరియన్ డైట్ అని కొడితే ఇలాంటి ఫుడ్స్ గురించి ఎక్కువగా మనకి ఇన్ఫర్మేషన్ అనేది వస్తుంది. అదే కాకుండా ఒక్కసారి ఎక్కువ కన్జంప్షన్ అనేది అవాయిడ్ చేయడం ముఖ్యం. ఫ్రీక్వెంటింగ్ టైమ్స్లో small small amounts of food తీసుకున్న దానివల్ల ఉబకాయం రాదు అని సైంటిఫిక్ రుజువులు ఉన్నాయి. దాని నెక్స్ట్ డైరీ ప్రోడక్ట్స్ ఎక్కువగా తీసుకుంటే they are healthy protein and healthy fats కూడా, అంటే ఎక్కువ క్రీమ్ లేకుండా తీసుకోవాలి అది.
ఓకే.
దాని next water consumption. Water is very essential. మన జీవక్రియలు జరగాలి అంటే వాటర్ is very essential. చాలా మటుకు నెగ్లెక్ట్ చేస్తారు దాన్ని. ఎప్పుడైతే ఆ నెగ్లిజెన్స్ జరుగుద్దో జీర్ణాశయంలో జరగాల్సిన ప్రక్రియలు జరగవు. అసిమిలేషన్ అంటాం, అంటే absorption of all the minerals or contents of the food జరగదు, సరిగ్గా జరగదు. ఇలాంటివన్నీ జరిగినప్పుడు డంపింగ్గా క్రియేట్ అవుద్ది. అంటే జీర్ణం సరిగ్గా జరిగితేనే కదా ఏమైనా అబ్జార్ప్షన్ సరిగ్గా ఉంటుంది.
అవును.
సో అలాంటివి జరగాలంటే వాటర్ అనేది ప్రాపర్గా తీసుకోవాలి. Then last not the least, activity. Exercise వేరు, యాక్టివిటీ వేరు. ఎక్సర్సైజ్ అనేది డెడికేటెడ్గా స్లాట్గా క్రియేట్ చేసుకొని మార్నింగ్ టైంలో చేస్తే 1 అవర్ మంచిది. అలాగే యాక్టివిటీ అంటే మనం డే అంతా ఎంత యాక్టివ్గా ఉన్నాం, ఎంత మూమెంట్లో ఉన్నాం అనేది కూడా చాలా ఇంపార్టెంట్. యావరేజ్ చొప్పున చెప్పాలంటే ఒక 150 hours per week మనం ఎక్సర్సైజ్ అనేది చేయాలి.
ఓకే.
తర్వాత పర్ డే 7,000 నుంచి 8,000 స్టెప్స్ అనేది జరగాలి. ఇలాంటివి జరిగితే these are actually moderate amount of activities and exercises. ఇలాంటివి చేసిన దానివల్ల బాడీ హెల్తీగా ఉంటుంది. So not just food alone, ఇవన్నీ చేస్తే మనకి ఐడియల్గా బాడీ మాస్ ఇండెక్స్ మెయింటైన్ అవడం, హెల్తీగా బాడీ మెయింటైన్ అవడం అనేది జరుగుద్ది. కాబట్టి అనర్థాలకు దారి తీయకుండా ఆర్గన్ ఫంక్షన్స్ ప్రాపర్గా ఉంటూ హెల్తీగా హ్యాపీగా ఉండొచ్చు.
Right, thank you very much doctor.
Thank you.